తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాల క్రితం
తెలంగాణ వస్తే మాలాంటి యువకులకు ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగ అవకాశాలలో ముందంజలో మేము ఉంటాం, మా భూములలో మా నీరుతోని మేము పండించుకుంటాం, మా నిధులతో మేము ధనవంతులమవుతాం అన్న కలతోని ఆనాడు తెలంగాణ గురించి పోరాడి నేడు ఆ పోరాట కళ అనేది నెరవేర్చే సమయం ఆసన్నమైందని చెప్పి తెలంగాణ ప్రజలకు తెలవడం తెలియజేయడం ఒక కార్పొరేషన్ చైర్మన్గా నా బాధ్యతగా భావిస్తున్నా. ఇదంతా క్రమంలో గత ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మారిస్తే, మరి దావోస్కి వెళ్ళి దావోస్లో లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ ముఖ్యమంత్రి గారు శ్రీధర్ బాబు గారు వెళ్ళి మన రాష్ట్రానికి తీసుకొని వచ్చారు. మొన్న రెండు రోజుల సమ్మిట్లో ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ని తీసుకొచ్చి మొత్తం చూసుకుంటే పది సంవత్సరాలలో వాళ్ళు ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేస్తే రెండు సంవత్సరాల వ్యవధిలో ఏడు లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ తెచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, మా మంత్రివర్గంది. దాన్ని ఎవ్వరు ప్రశంసించరు, శభాష్ అని ఎవరు అనరు. వీళ్ళ నోటికేం వస్తుంది? తిట్లు, రెచ్చగొట్టుడు, ఇవి తప్ప ఇంకేం రావు. మా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన గాడిద ఒకడు ఉన్నాడు, గాడిద కిషోర్. నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టేదో నోటికి వచ్చినట్టు ఆ పాస్ నోటుతో ఏదో మాట్లాడుకుంటూ పోతున్నాడు మా ముఖ్యమంత్రి గారి మీద. కనీసం ఇంతవరకు మరి అదే గాదరి కిషోరు చదువుకుంది ఎక్కడ? ఓ సోషల్ వెల్ఫేర్లో చదువుకున్నాడు. ఉస్మానియా యూనివర్సిటీలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఆ రిజర్వేషన్లా సీటు తెచ్చుకున్నాడు. మంచిగా హ్యాపీగా ఫ్రీగా ఆయన కూడా మరి చదువుకొని రిజర్వేషన్ అనుభవించి, ఆ రిజర్వేషన్ ఉన్నందువలన ఎక్కడో మునుగోడు నియోజకవర్గం నుంచి వచ్చి మా నియోజకవర్గంకి వస్తే మా ప్రజలు ఏదో నమ్మి ఆయనకు ఓటేసి గెలిపించారు. సరే, అవకాశం ఇచ్చారు. అంటే ఈరోజు ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడుతున్నాడు కాబట్టి నేను చెప్తున్నా, ఎవరన్నా జర లావుకుంటే ఏం చేస్తారు? జర ఉభయాసం బాగా కొవ్వు పెరిగితే ఏం చేస్తారు? జర పొద్దున్న లేచి వ్యాయామం చేస్తారు, జర డైటింగ్ చేస్తారు, తిండిలలో మార్పులు తెచ్చుకుంటారు. కానీ మనోడు ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే అయ్యేటప్పుడు దున్నపోతులు ఎక్కువ ఉండే, బిర్రుగా గట్టిగా ఉండే. ఎమ్మెల్యే కాగానే ఏం చేసిండు? అక్రమంగా వచ్చిన ఈ ఇసుక డబ్బులు, అక్రమంగా వచ్చిన ఈ కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు తీసుకుపోయి పొట్టల బేరియాటిక్ సర్జరీ చేయించుకొని కొవ్వు తీపించుకున్నాడు. అంటే కొవ్వు కరిగించుకునే శక్తి కూడా లేనంత సిగ్గు తప్పినోడు గాదరి కిషోరు. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇన్ని విధాలుగా అభివృద్ధి చేస్తుంటే తెలంగాణ రాష్ట్రాన్ని. అరే మెస్ ఛార్జీలు పెంచిర్రు, డైట్ ఛార్జీలు పెంచిర్రు, నీ దళిత బిడ్డలు నా దళిత బిడ్డలే కదా మేము చదువుకునేది. ఒక్కసారి కూడా అదే శభాష్ ముఖ్యమంత్రి గారు మీ డైట్ ఛార్జీలు పెంచిర్రు, నేను కూడా మరి గదే సోషల్ వెల్ఫేర్లో చదివినా, నేను కూడా గదే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ ద్వారా ఫ్రీగా సీట్ తెచ్చుకున్నా, నేను కూడా అందులోనే తిన్నా. ఈరోజు డైట్ చార్టు పెట్టి వారానికి ఎన్నిసార్లు గుడ్లు ఇవ్వాలి, ఎన్నిసార్లు చికెన్ ఇవ్వాలి, ఎన్నిసార్లు మటన్ ఇవ్వాలని చెప్పి డైట్ చార్టు పెట్టి ఈరోజు మా దళిత గిరిజన బిడ్డలు, బహుజన బిడ్డలు వాళ్ళకి డైట్ ఛార్జీలు పెంచితే, మెస్ ఛార్జీలు పెంచితే ఈ పాష్ నోట్ల నుంచి ఒక్క మాట శభాష్ రాదు. ఏం లాంగ్వేజ్ మాట్లాడతారండి వీళ్ళు అని మరి కేసీఆర్ గారు ఏం నేర్పించిందో తెలియదు. మా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే తాగేదో మాట్లాడినట. అసలు వీళ్ళ నాయకుడు అంత పెద్ద తాగుబోతు ఈ రాష్ట్రంలో ఇంకోటి ఉన్నాడా? ఇంతవరకు తెలంగాణ రాష్ట్రాన్ని తాగుబోతుల రాష్ట్రం చేసిందే కేసీఆర్ గారు కదా, వారే కదా గురువు గారు. మా వెంకటరెడ్డి గారు మాట్లాడిన మాటలని ఈరోజు తాగి మాట్లాడుతున్నారు వెంకటరెడ్డి గారు అంటారు. తాగి సెక్రటేరియట్కి వచ్చింది, సారీ సెక్రటేరియట్కి ఎప్పుడు రాలే కదా, తాగి ప్రగతి భవన్లా తాగి లేచి కూర్చోవడం, పడుకోవడం, లేచి పడుకోవడం ఇదే ఉండే. మా ముఖ్యమంత్రి గారు ఇప్పటికి రెండు సార్లు అదే ఉస్మానియా విశ్వవిద్యాలయానికి రెండు సార్లు వచ్చిండు. మీ నాయకుడు ఎందుకు రాలేకపోయిండు? మీ నాయకుడు రెచ్చగొట్టి నాలాంటి యువకుల మీద కేసులు పెట్టించి కోర్టు చుట్టూ తిప్పించి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసమని ఎంతోమందిని బలిదానాలకు కూడా ప్రేరేపించిన దరిద్రుడు ఉన్నాడంటే మీ నాయకుడు ఉన్నాడు. పొద్దున్న లేస్తే తాగేది మీ నాయకుడు ఉన్నాడు. ఈరోజు అరే మీ పార్టీలోనే లుసలుసలు ఉన్నాయి కదా, లుకలుకలు ఉన్నాయి కదా, మరి ఎందుకు దాని గురించి మాట్లాడవే? సొంత అన్న చెల్లెల మధ్యలో పంచాయతీ, బయటోడు కూడా కాదు, సొంత అన్న చెల్లెల మధ్యలో. పాపం నేను మొన్న వీడియో చూసిన, ఆయన పక్కన నిలుసుడు కవిత మాటలు వస్తుంటే కనీసం హాయ్ హలో కూడా లేదు. సొంత చెల్లెని నువ్వు మర్యాద ఇయ్యలేనోనివి, నువ్వేం మంత్రిగా చేసినావో నాకు అర్థం కాలే కేటీఆర్ గారు, నాకు నిజంగా అర్థం కాలే. మా కొవ్వు పట్టిన కిషోర్ ఏమో నోరు తెరిస్తే వాడు వీడు ముఖ్యమంత్రి గారిని పట్టుకొని వాడు వీడు, ఏం సంస్కారం నేర్చుకున్నావా? మీ తల్లిదండ్రులు చదువుకున్నోళ్ళే కదా, పాపం వాళ్ళ అమ్మాయి టీచర్ ఉండే, మరి ఏం నేర్పించిందో తెలియదు మరి కొడుక్కి. పెద్ద లేదు చిన్న లేదు, ముఖ్యమంత్రి గారిని పట్టుకొని వాడు వీడు అనే స్థాయా. ప్రభుత్వంలో ఉన్నాం, బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు నేర్పించిన రాజ్యాంగం ప్రకారము ఆ రాజ్యాంగంలో ఉన్న వాటిని అన్నింటినీ మేము పూర్తి స్థాయిగా నమ్మి ఈరోజు క్రమశిక్షణగా పెరుగుతున్నాం.
నువ్వు దళితునివే కదా, మరి నీకు ఆ క్రమశిక్షణ లేదా, ఆ ఆలోచన లేదా? ముఖ్యమంత్రి గారిని పట్టుకొని వాడు వీడనే స్థాయి అనేది దొంగ నోటలు అడ్డంగా దొరికినవానివి నువ్వు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో నీ మీద కేసు లేదా? ఈ మాట ఎవరికి తెలియదా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి? అరే ముఖ్యమంత్రి గారు ఈరోజు ఈ రాష్ట్రానికి మనందరికీ ముఖ్యమంత్రి, అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని పూర్తి స్థాయిగా కులాలకు అతీతంగా దళిత జాతిని బయట వేయాలి, గిరిజన జాతిని బయట వేయాలి, అందరితో సమానంగా రావాలని చెప్పి డెబ్బై ఏడు నియోజకవర్గాలలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెట్టి గురుకులానికి కులం లేదు, గురుకులంలో ఆనాడు ఎస్సీలు ఎస్సీలుగా, బీసీలకు బీసీ గురుకులాలు, ట్రైబల్స్కి సపరేట్గా ట్రైబల్స్ గురుకులాలు ఉంటే అందరూ ఒక దగ్గర చదువుకోవాలని చెప్పి డెబ్బై ఏడు నియోజకవర్గాల కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినాయి. అది కనిపించట్లేదా? మరి ఏం చదువుకున్నాడో అర్థం కాదు, చిట్టులు కొట్టి పాస్ అయ్యిండో అర్థం కాదు. మరి ముఖ్యమంత్రి గారిని పట్టుకొని వాడు వీడు అనడము, ఈ సంస్కారం మానుకోవాలా? కిషోర్, నువ్వు ఇప్పటికన్నా కానీ నువ్వు జర మారితే మంచిది. నీ అహంకారం వల్లనే తుంగతుర్తి ప్రజలు నిన్ను తంతే ఎగిరవతల పడ్డు. ఏమైతే సుమారు మూడు లక్షల ఉద్యోగాలు ఇప్పుడు రాబోతున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నాం, స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నాం, స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నాం, చదువుకి ఇంత ప్రాధాన్యత ఇస్తున్నాం. అరే ఉస్మానియా యూనివర్సిటీ చదువుకున్నాను, ఈ జర గింత తెలుగు ఉంటుంది అనుకున్నా, మరి గింతుడా అనుకోలే నీకు తెలివి. నీకు మెదడు మరి మెదడులో ఉందా లేకపోతే మోకాళ్ళు ఉందా అర్థం కాని పరిస్థితి. దయచేసి మీరు విమర్శించండి, ప్రతిపక్షానికి మేము స్వాగతం పలుకుతున్నాం, మమ్మల్ని విమర్శించమని. తప్పులు చేస్తే ఎత్తి చూపెట్టండి. మార్చుకునే గుణం కాంగ్రెస్ పార్టీలో ఉంది, మార్చుకునే రక్తం కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఈ ప్రతిపక్ష నాయకుడే బయటికి రాడా? మాకు అధికార హోదా ఇస్తే మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు కదా. ప్రతిపక్ష నాయకుడేమో నెలకి కాగానే జీతం రావాలి, జైల్లో పడాలి. అది కూడా ఏమన్నాడు, వాళ్ళ ఎర్రవల్లి ఫామ్ హౌస్ దగ్గర అంట కేసీఆర్ గారు ఆయన సొంత ఊర్లో సర్పంచ్ యునానమస్ అయిందంట. యునానమస్ అయితే అక్కడ అందరు వచ్చి కేసీఆర్ గారిని కలిసి బాపు నువ్వే రావాలి బాపు అన్నారంట. ఆ వస్తాం లే బిడ్డ ఇంకో రెండు సంవత్సరాల తర్వాత అని ఆయన అన్నాడంట. మా ముఖ్యమంత్రి గారు ఆ వీడియో చూడగానే, అరే ముందు మీ లిక్కర్ క్వీను ఆమె ఏదైతే మరి మాట్లాడుతుందో వాళ్ళ అన్న మీద, వాళ్ళ నాయన మీద, హరీష్ రావు గారి మీద, మరి వాటి మీద మీరు మీరు చర్చించుకోవచ్చు కదా. మీరు పూర్తి స్థాయిగా మా ప్రభుత్వం చేసే అభివృద్ధి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని చూసి చిరాకు పడుతున్నారు. చిరాకు పడకండి, స్వాగతించండి అని చెప్తున్నా. మరీ ముఖ్యంగా ఈ గాడిదకి చెప్తున్నా, ఏ గాడిదైతే ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఏకవచనంతో మాట్లాడుతున్నారో, ఏ గాడిదైతే ముఖ్యమంత్రి గారిని పట్టుకొని వాడు వీడు అంటున్నారో, దయచేసి మరొకసారి పత్రికా విలేకరుల సమావేశం ద్వారా చెప్తున్నాం, ఇది సంస్కారం కాదు.
ఇది న్యాయం కాదు. మీరు మాట్లాడే మాటలు మంచివి కాదు. రెచ్చగొడితే ఈ కండువా పక్కన పెడతాం, కార్పొరేషన్ చైర్మన్ పక్కన పెడతాం, తర్వాత తాడోపేడో తెలుసుకోవాల్సి వస్తుంది. మంచిది కాదు అది. మేము భారత రాజ్యాంగాన్ని నమ్ముతాం, భారత రాజ్యాంగాన్ని నమ్ముతాం, లాని గౌరవిస్తాం, చట్టాన్ని గౌరవిస్తాం. ఇది కాదు అని అనుకుంటే నువ్వు మాట్లాడితే వందింతలు మాట్లాడగలుగుతావు, అందులో ఎటువంటిది ఏం లేదు. కానీ దయచేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు స్పష్టంగా చెప్పేది, మీరు విమర్శించండి, మేము తప్పులు చేస్తే ఎత్తి చూపెట్టండి, మీకు అదే బాధ్యత, ప్రజలు మీకు ఇచ్చిన బాధ్యత అదే. మేము తప్పులు చేస్తే సరిదిద్దుకున్నామని కూడా చెప్తున్నాం. కానీ మేము చేసే వాటిని కూడా ఏం చేయలేదంటే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. మీరు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే మేము ఏడు లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ తెచ్చినాము. ఏడు లక్షల కోట్ల రూపాయలు మీరు చేసిన అప్పులు ఆన్ పేపర్ ఉన్నాయి. మేము తెచ్చిన ఏడు లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ ఆన్ పేపర్ ఉన్నాయి. మీరు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి ఏం చేసిండ్రయ్యా అని చెప్తే ఓ లక్ష కోట్లు తీసుకెళ్ళి కాళేశ్వరంలో పెట్టి అది కూలింది. మేము తెచ్చే ఏడు లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ పెడుతున్నామయ్యా అంటే భారత్ ఫ్యూచర్ సిటీ ఏర్పాటు చేస్తున్నాం. ఆ ఫ్యూచర్ సిటీలో లక్షల మందికి ఉపాధి కలగబోతుంది. మేమెందుకు తెలంగాణ గురించి పోరాడింది? ఆనాడు మేమంతా విద్యార్థులుగా ఇదే కేసీఆర్ గారు వేదికల మీద ఉండి రెండు రోడ్ల మీదకైనా అంటే మా తల్లిదండ్రులను ఆలోచించుకోలేదు, మా చదువులను ఆలోచించుకోలేదు, మా ఫ్యూచర్ ఆలోచించుకోలేదు, పోలీస్ కేసులు ఆలోచించుకోలేదు. తెలంగాణ కావాలని ఎందుకు కొట్లాడినాం? మాకు ఉద్యోగాలు కావాలని కొట్లాడినాం కదా. ఈరోజు ఆ ఉద్యోగాలు వస్తుంటే మీ కడుపు అంటే ఏందని అడుగుతున్నా నేను. దయచేసి ఇవన్నీ మానుకోవాలని చెప్పి పత్రికా విలేకరుల సమావేశంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఏడు లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు దావోస్ నుంచి తెచ్చినాం. ఐదు లక్షల డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు మొన్న గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్స్ నుంచి తెచ్చినాం. ఇవన్నీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మా యువతకే ముఖ్యంగా జాబ్లకు ప్రయారిటీ వస్తుంది, తప్పకుండా వారికి వస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎన్నడూ లేని విధంగా నోటిఫికేషన్లు ఇస్తున్నాం. ఆ నోటిఫికేషన్ మీద ఒక్కరోజు మాట్లాడు ఈ గాడిద కిషోర్. అదే ప్రెస్ మీట్లో ఏమంటాడు, నేను పది సంవత్సరాలు శాసనసభ్యునిగా ఉండగా నా తుంగతుర్తి నియోజకవర్గంలో ఓ చిన్న ఇన్సిడెంట్ కూడా కాలే, దసరా పండుగ కూడా జరుపుకునే పరిస్థితి లేకుండే, నేను వచ్చిన తర్వాత దసరా పండుగ జరుపుకున్నానని చెప్పిండు. అరే వెదవా, నీ నీ నియోజకవర్గంలోనేగా మరియమ్మ లాకప్ డెత్ జరిగింది, దాని మీద ఎందుకు మాట్లాడలే ఒక్కరోజు నువ్వు? నీ నియోజకవర్గంలో ఉన్న అడ్డగూడూరు పోలీస్ స్టేషన్ అనే కదా మరియమ్మని కొట్టి చంపింది, అది నీకు గుర్తులేదా? కానిస్టేబుల్ ఆత్మహత్య గుర్తులేదా? నువ్వు పెట్టిన కబ్జాలు గుర్తులేదా? అన్ని చిట్టాతో పాటు బయటికి తీసుకొస్తా అంటున్నా.
నీ దొంగ నోట్ల దందా బయటికి తీసుకొస్తా, నీ ఇసుక దందా బయటికి తీసుకొస్తా. మా ముఖ్యమంత్రి గారి జోలికి కాదు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఇంటి ఎదురుగున్న కుక్క జోలికి వచ్చిన, నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఇంటి ముందటున్న కుక్క జోలికి వచ్చిన నీ తాట తీస్తామని అంటున్నా. దయచేసి మీ భాష మార్చుకోవాలి. మీ భాష కనుక మీరు మార్చుకోకపోతే పరిణామాలు తప్పవని చెప్పి పత్రికా విలేకరుల సమావేశం ద్వారా తెలియజేస్తున్నాం. Thank you.
గతంలో కేసీఆర్ మీద మాట్లాడితే టీఆర్ఎస్ నాయకులు కేసీఆర్ తిట్టినా పర్లేదు కానీ చైర్కి గౌరవం ఇవ్వాలని అనేవాళ్ళు, హరీష్ రావు కానీ కేటీఆర్ గారు కానీ. ఇప్పుడు అదే ముఖ్యమంత్రి చైర్ మీద తిట్టినా పర్లేదు, సైలెంట్ కూర్చున్నారు, ఎందుకు ఎంటర్టైన్ చేస్తున్నారు.
అంటే వాళ్ళు చేస్తే సంసారం, నేను చేస్తే వ్యభిచారం. వాళ్ళు ఏది చేసినా దానికి ఎటువంటిది ఉండదు. అసలు తెలంగాణ రాష్ట్రంలో ఈ భాషా ప్రయోగం అనేది పూర్తి స్థాయిగా రాజకీయాలలో దిగజారుడు తత్వము వచ్చిందని అంటేనే దానికి బ్రాండ్ అంబాసిడర్ కేసీఆర్ గారు. ఆ కేసీఆర్ గారు భాష పత్రికా విలేకరుల సమావేశంలో అవులాగాడు, వెధవ, పనికిరానోడు, ఏం మీకు వచ్చిర్రు, ఓ ముఖ్యమంత్రి మాట్లాడే భాష లేకుండేది. వారు తెలంగాణ రాష్ట్రానికి అలవాటు చేసిన భాషని ఈరోజు ఆయన ఎంగిలి మెతుకులేస్తే తిని బతికే ఈ కుక్కలు ఈరోజు ఆ మాటలు మా ముఖ్యమంత్రి గారి మీద ప్రయోగిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని అంటున్నా, ఇది మంచిది కాదంటున్నా. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందే క్రమంలో జరిగే ప్రక్రియలో ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి రావాల్సిన గౌరవం రావాల్సిందే, ప్రతి మంత్రికి రావాల్సిన గౌరవం రావాల్సిందే, ప్రతి ముఖ్యమంత్రి గారికి ఇవ్వాల్సిన గౌరవం అందరు ఇవ్వాల్సిందే. ఈరోజు అడ్డగోలుగా ఏదైతే మాట్లాడుతున్నారో ఈ భాషా ప్రయోగం అనేది మారకపోతే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు చాలా పెను మార్పులు జరుగుతాయి. దీని ద్వారా చాలా ఇబ్బంది కూడా జరుగుతుంది, ప్రజలకు కూడా ఇబ్బంది జరుగుతుంది అని చెప్తున్నాం.
ప్రీతం గారు, ఇప్పుడు అపోజిషన్లో ప్రశ్నించుతూ మాట్లాడుతున్నాం, కానీ అధికార పార్టీకి కొంత సమన్వయం, తర్వాత సహనం, ఓపిక ఉండాలి. మీరు ప్రజాస్వామ్య పద్ధతిలో మీ ఆగ్రహాన్ని వ్యక్తపరుస్తుంది కదా, మీరు కూడా టిట్ ఫర్ టాట్ అన్నట్టు మాట్లాడితే ఎక్కడ దాకా పోతుంది?
ఇప్పుడు మేము ఓపిక పట్టేంత పడుతున్నాం, ఇప్పటికి కూడా చాలా ఓపికగా ఉన్నాం. ఓపిక లేకపోతే మేము ప్రతిపక్షంలో ఉన్నట్టు ఉండుంటే ఈరోజు వాస్తవానికి వేసుకొని నీకు అంగీ కూడా దొరకకపోతుండే. మేము ఇప్పటికి కూడా చాలా ఓపికగా ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని వాడు వీడు హౌలాగాడు అనడము సబబు కాదు, వాస్తవానికి సబబు కాదు. వాళ్ళు చేసిన పది సంవత్సరాల అరాచకాన్ని భరించినాం. ఈరోజు మంచి చేస్తున్నా కూడా చెడు అన్నప్పుడు ఓ పిల్లిని నాలుగు గోడల మధ్యలో వేసి కొడితే అది కూడా పులి లెక్క గర్జిస్తుంది. ఈరోజు మమ్మల్ని ఇంకా పరీక్షిస్తున్నారు. మొన్ననే రీసెంట్గా ఒక పదిహేను రోజుల క్రితమే ప్రెస్ మీట్ పెట్టి మా అడ్లూరి లక్ష్మణ్ గారిని, మా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని తిడితే ఆ రోజు కూడా మనం చెప్పినాం, ఇది పద్ధతి కాదు, మీ భాష మార్చుకోండి, మీరు కూడా శాసనసభ్యులుగా పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన వాళ్ళు, దాంట్లో భాగస్వాములు ఉన్నోళ్ళు, ఇటువంటివి చేయొద్దు అని చెప్పి చెప్పినాం. అరే గ్లోబల్ సమ్మిట్ మొదలు కాకముందుకే అది మధ్యలో నడుస్తూనే ఉంటుంది, ఆడేం జరుగుతుందో ఏమవుతుందో నువ్వు పోయి చూడొచ్చు కదా. ఆహ్వానం మేము కేవలము కాంగ్రెస్ పార్టీలకు ఇయ్యలే కదా, ప్రతి ఒక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇచ్చినాం, ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న నాయకులకు ఇచ్చినాం, తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలంగాణ రాష్ట్రంకి సంబంధించిన అన్ని పొలిటికల్ పార్టీస్కి ఇచ్చినాం కదా. మీకు చేతనైతే వచ్చి చూసి తప్పులు జరిగితే మమ్మల్ని ప్రశ్నించండి అంటున్నా, ఇప్పటికీ అంటున్నాం.
గాదరి కిషోర్ తాను పది సంవత్సరాల పాటు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు తుంగతుర్తి నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి రోడ్లు వేసిన ఘనత నాదే అని చెప్పుకుంటున్నారు. నెక్స్ట్ ఇంకొకటి, సూర్యాపేట టు జనగాం వరకు రోడ్డుని డబల్ డబల్ రోడ్డు కూడా చేయడం నా పాత్ర చాలా ఉంది అని అంటున్నారు.
అవును పాపం రాత్రిగానే
ఇందిరమ్మ ఇల్లు బిల్లులు కూడా శాంక్షన్ చేయక చాలా వరకు రెడ్డిశాల ప్రాంతంలో చాలా ఇబ్బందులు పడుతున్నారని ఆయన ఆరోపిస్తున్నారు.
నేనేమంటున్నా, రాత్రి కానీ ఆయనే తట్ట పట్టుకొని బుట్ట పట్టుకొని ఆ జనగాం సూర్యాపేట రూట్లా ఆయననే మొత్తం ఇసుకేసుకుంటా కంకర వేసుకుంటా ఆయనే రోడ్ వేసింది. అది నేషనల్ హైవే, రాష్ట్రానికి సంబంధం లేదు. అది National Highways Authority of India national highway, అది నేషనల్ హైవే వేసింది అది. అది పాయింట్ వన్. పాయింట్ టూ, ప్రతి గ్రామాన్ని అనేది ఉందో ఏ గ్రామంలో ఇసుక ఉందో ఆ ఇసుకనంతా తీసుకుపోయి ఆడ గుండ్లు మాత్రం మిగిలిచ్చారు. ఈ మాట కూడా వాస్తవమే. నేను పుట్టి పెరిగింది ఆడ, ఆయన పక్క పక్క ఊర్లో నుంచి వచ్చిండు, కానీ నేను పుట్టి పెరిగింది కా మోత్కూరులో, నాకు తెలిసింది మొత్తం. ఆడ అడ్డగూడూరులో ఏం జరిగింది, ఏ ఇసుక దందాలు ఏం జరిగినాయి మొత్తం లెక్కతో పాటు చెప్పగలుగుతా. ఒక్కొక్క బండికి ముప్పై ఐదు వేల రూపాయలు వసూలు చేసుకొని మా మోత్కూరు నుంచి వస్తాయి. వచ్చేక్కడ ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గర లెఫ్ట్ సైడ్లో మొత్తం ఇసుక మొత్తం డంపు పెట్టుకుంటారు. లెఫ్ట్ సైడ్లో ఇసుక డంపు, రైట్ సైడ్లో ఇల్లు. ఆ డంపు రాకముందుకు ఆడ పైసలు ఇవ్వాలి, డంపు పోసుకోవాలి. ఇది తెలియదు వారికి, ఈయన దొంగ దొంగలు తెలియదు వారికి. అభివృద్ధి చేసినామంటే ఎక్కడ అభివృద్ధి చేసినాం? చలో ఇప్పటికి పోదాం పదండి. పది సంవత్సరాలు శాసనసభ్యుడు ఉండే కదా, నేను తీసుకుపోతా మొత్తం పత్రికా విలేకరులకు బస్సు పెట్టి తీసుకుపోతా. ఓ ఇరవై ముప్పై గ్రామాలు తిరుగుదాం. ఆ గ్రామాలలో రోడ్డు ఉంటే ప్రీతం గారు సగం గుండు సగం మీసం తీపించుకొని బరబత్తలు అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తాడు. ఇరవై ముప్పై గ్రామాలు తీసుకుపోతా. వీళ్ళు డెవలప్మెంట్ గురించి మాట్లాడేది వీళ్ళ వీళ్ళ భాషా ప్రయోగం కానీ వీళ్ళు చదువుకున్న నాయకులు అని చెప్తున్నారు, ఏం చదువుకున్నారో అర్థం కాదు. హెచ్చరిస్తున్నాం మరొకసారి, ఈ భాషా ప్రయోగం మార్చుకోండి, లేకపోతే మీకు ఇబ్బందే, మీ రాజకీయానికి ఇబ్బందే, అన్నిటికీ ఇబ్బందే. మా ముఖ్యమంత్రి గారికి బహిరంగ క్షమాపణ చెప్పుకుంటూ ఏకవచనం వాడినందుకు, వాడు వీడు హౌలాగాడు ఈ వర్డ్స్ వాడినందుకు వెంటనే కిషోర్ గారు క్షమాపణ చెప్పుకుంటే మంచిది. లేకపోతే మీరు ఏ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీద ఒట్టేసి పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినారో అదే భారత రాజ్యాంగం ద్వారా మాకిచ్చిన హక్కుల ద్వారా చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అన్నట్టు మేము తప్పకుండా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. మా ముఖ్యమంత్రి గారి మీద చేసిన ఈ అనుచిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, హౌలేగాడు అంటుండు, ఏమన్నంటే వాడు వీడు అంటుండు, వాడేం ముఖ్యమంత్రి అని అంటుండు.
వీటి మీద తప్పకుండా చట్టపరంగా మేము చర్యలకు ఎక్కడ కూడా వెనకడుగు వేయము. మీకు అవకాశం ఇస్తున్నాము, ఆత్మవిమర్శ చేసుకోండి, ఆత్మ పరిశీలన చేసుకోండి, క్షమాపణ అడగండి, వదిలిపెడతాం. లేకపోతే చట్టం ఏం పని చేయాలో ఆ పని చేసుకుంటూ పోతుంది. అధికారంలో ఉన్నామని చెప్పట్లేదు. ప్రీతం గారు కార్యకర్తగా, ఓ భారతదేశ నాగరికగా, భారత రాజ్యాంగాన్ని నమ్మిన ఓ వ్యక్తిగా తప్పకుండా చట్టము ద్వారా ఏ సెక్షన్ల ద్వారా వాళ్ళ మీద కేసు కావాలో తప్పకుండా కేసు పెడతాం. నా దళిత బిడ్డ కాబట్టి పక్క పార్టీడైనా పర్వాలే, అవకాశం ఇస్తున్నాం ముఖ్యమంత్రి గారికి క్షమాపణ చెప్పమని. బహిరంగ క్షమాపణ చెప్తే మంచిది, లేకపోతే చట్టం ఏ విధంగా పనిచేసుకుపోవాలో ఆ విధంగా తప్పకుండా చేసుకుపోతుంటుంది. Thank you.